ఈరోజు ఒక వంటతో మీ ముందుకు వచ్చానండి. Vegetable biryani. ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, క్యారెట్ ముక్కలు, కాలీఫ్లవరు, బీన్స్ అండి. ఇంకా అంతకు మించి వేయదలుచుకోలేదు. అర కేజీ బియ్యం అండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు అయింది. సో నీళ్లు మాత్రం 3 గ్లాసులు పోస్తున్నాను. ఓకే అండి, 2 మినిట్స్లో అది కొంచెం పొంగు వస్తే బియ్యం వేసేద్దాం. మన Vegetable Biryani ఇదిగో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఒక వంటతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే Vegetable Biryani. అది చేసి మీకు చూపించాలని వచ్చాను నేను. తప్పకుండా మీరు కూడా చూసేయండి, సరేనండి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, వంటలోకి వెళ్ళిపోదాం మనం, తర్వాత మాట్లాడుకుందాం ఎన్ని మాటలన్నా, సరేనండి. ఇవిగోనండి, ఇవి కూడా ఆ నూనె మరిగే లోపల, ఆ నెయ్యి నూనె మరిగే లోపల పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, ఇదిగోండి హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకులు, పట్ట, దాల్చిన చెక్క, యాలక్కాయలు, ఈ పువ్వు, లవంగాలు అన్నీ వేసాను. అదిగో చూడండి, పుదీనా మరిగిపోయి ఉంటుంది, వేసేద్దాం అందులో. ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, ఇందులో క్యారెట్ ముక్కలు, కాలీఫ్లవరు, బీన్స్ అండి. ఇంకా అంతకు మించి వేయదలుచుకోలేదు.
అర కేజీ బియ్యం అండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు అయింది. సో నీళ్లు మాత్రం 3 గ్లాసులు పోస్తున్నాను. మామూలుగా 1కి 2 వేసుకుంటాం కదా, కానీ బాస్మతి రైస్ కాబట్టి బిర్యానీకి అబ్బా కరెక్ట్గా 3 గ్లాసులే వచ్చాయి. ఓకే అండి, 2 మినిట్స్లో అది కొంచెం పొంగు వస్తే బియ్యం వేసేద్దాం. అవును, ఈరోజు మనం ఏం టాపిక్ మాట్లాడుకుందాం? అన్నీ మాట్లాడేసుకుంటున్నాం మనం. వంటలు మనం చేసినప్పుడు దాని మీద శ్రద్ధ పెడితే తొందరగా అవుతాయి, బాగుంటాయి, రుచిగా ఉంటాయి. తిన్నవాళ్ళు ఈ బాగుంది అని అంటే దానికి మించిన సంతోషం ఇంకొకటి ఉండదు కదా. మనం తిని నలుగురికి పెట్టగలిగే శక్తి మనకి భగవంతుడు ఇవ్వాలని మనం ఎప్పుడూ కోరుకుందాం. ఇల్లు పరిసరాలన్నీ శుభ్రంగా పెట్టుకొని, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే చిన్న చిన్న కుండీల్లో చిన్న చిన్న మొక్కలు పెంచండి. ఒక 2 వంకాయలు కాసాయనుకోండి, అది మన ఇంట్లో కూర వండుకుంటాం. 2 బెండకాయలు కాసాయనుకోండి, అవన్నీ వండుకుంటాం. కాబట్టి తప్పకుండా మీరందరూ చిన్న చిన్న మొక్కలు కిచెన్ గార్డెన్ పెంచడానికి ట్రై చేయండి. ఉన్న దాంట్లోనే శ్రద్ధ చూపిస్తే ఇంకంతకు మించి ఆనందం ఇంకోటి ఉండదు కదా. అలాగే అదే అలవాటు మన పిల్లలకు కూడా నేర్పించవచ్చు. మొక్కలు పెంచండి, పువ్వుల చెట్లు అవి ఇవి పెంచండి అని చెప్పేసి. వేరే మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ఇల్లు పరిసరాలు శుభ్రంగా పెట్టుకుంటే ఇల్లు చూసి ఇల్లాలని చూడన్నారు. సో ఇంటికి రాగానే ముందు ప్రశాంతంగా ఇల్లు కనిపించింది అనుకోండి, ఇంకా ఇల్లాల గురించి ఇంకా ఎలా అనుకుంటారో మీరే ఆలోచించండి. సో కాబట్టి మన ఇల్లు పరిసరాలన్నీ శుభ్రంగా పెట్టుకుందాం, వీలైనంత వరకు ఇతరులకి సహాయపడదాం. మనం చేసే పనుల్లో ఇంకొకళ్ళు చేయి దూర్చకుండా మనమే వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేసామనుకోండి, మనకేదన్నా అవసరం వచ్చినప్పుడు వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు వచ్చి. సరేనండి, సరే చూద్దాం మన వంట ఎంతవరకు వచ్చిందో ముందు అది చూద్దాం. ఏదో మరుగుతుంది, ఇంకొంచెం ఒక 5 నిమిషాలు మన నీళ్ళు మరగాలి కదా, పెద్ద పాత్ర కదా, నీళ్ళు మరగాలి. నీళ్ళు మరిగే లోపల ఈ బిర్యానీ చేసేసుకుందాం మనం. బిర్యానీ చేసేసుకుంటే హ్యాపీగా తినేస్తాం మేము. మళ్ళీ మీరు చేసుకొని మీరు తినాలి కదా, మీ ఇంట్లో మీ పిల్లలు మీ పిల్లలు అందరూ కూడా పెద్దవాళ్ళు అందరూ తినాలి కదా. అందుకని ఈజీగా తేలిగ్గా ఉండేలాగా, ఎక్కువ స్పైసీగా లేకుండా అందరూ తినేలాగా నీట్గా చక్కగా ఉంటుంది. తప్పకుండా తినండి. దీనికి పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, లేదా వెజ్ కర్రీ ఏదైనా చేసుకోవచ్చు, కుర్మాలాగా ఏం చేసుకున్నా కూడా అది బాగుంటుంది. కాబట్టి మీరు ప్రయత్నించండి. సొంతంగా వండుకొని నలుగురికి పెట్టగలిగే శక్తి ఇవ్వాలి అని కోరుకుంటూ మీరు కూడా వంటలు మొదలు పెట్టండి. సరేనండి? సరే, నీళ్లు మరుగుతున్నాయి, వేసేస్తున్నానండి నేను. బాస్మతి రైసు ముందు శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకోండి. కొంచెం పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోద్ది వంట. ఖాళీగా ఉన్నప్పుడు రకరకాల వంటలు చేసుకొని, రకరకాల పిండి వంటలు చేసుకొని మన ప్రయత్నాలు మనం చేసుకుంటే హ్యాపీగా ఉంటాం. మన పిల్లలు, మన ఇల్లు, మన సంసారం అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. చాలామంది ఇదే ఒక ఉపాధిలాగా వంటలు చేసి ఇంట్లో నలుగురికి పెట్టి అలా కూడా పనులు చేస్తున్నారు లేడీసు ఇళ్లలో చేరి. అటువంటి పనులు చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే మనం వండుకొని మనం నలుగురికి పెట్టగలిగే శక్తి ఆ భగవంతుడు మనకి ఇచ్చినందుకు సంతోషపడుతూ కొత్త కొత్త వంటలు నేర్చుకుంటూ నలుగురికి పెట్టి దానివల్ల మనం ఇదొక ఉపాధిగా కూడా మనం చేసుకోవచ్చు, తప్పే లేదు. ఎందుకంటే చాలామంది అంటుంటారు కదా, అదిగో ఆవిడ వంటలు చేసుకుంటుంది, వంట చేయడంలో తప్పే ఉంది, నలుగురికి పెడుతున్నాం మనం చేసుకొని, దానికి మనం ప్రతిఫలం ఆశిస్తున్నాం. మనం కష్టపడి కొనుక్కున్నవే కదా తెస్తున్నాం మనం, మనకు ఊరికే రావడం లేదు కదా ఏదీని, డబ్బులు పెట్టి కొంటున్నాం. అది నలుగురికి మనకు ఉపయోగపడలేక శుచిగా శుభ్రంగా చేసి పెడుతున్నాం. వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం తీసుకుంటున్నాం. అది తప్పు పని కాదే, ఇది ఒక ఉపాధి అన్నమాట. ఖాళీగా ఉండే లేడీసు ఇంట్లో ఏం పని లేకుండా అటు ఇటు తిరగకుండా ఇలాంటి పనులు చేసుకున్నారనుకోండి, హ్యాపీగా ఉంటుందండి, అందరూ సంతోషపడతారు. అబ్బా ఆవిడ బాగా చేస్తున్నారండి, ఆవిడ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుందామండి అని గబగబా మీ దగ్గరికి వస్తారు చాలామంది. తప్పకుండా అలాంటి పనులు కూడా ప్రయత్నాలు చేయండి, తప్పేమీ లేదు. నీతిగా నిజాయితీగా చేసే ఏ పనిలోనూ కూడా ఎవరు తప్పు పట్టరు. ఎవరైనా అన్నా కూడా ఒకటి రెండు మాటలు అంటారు కానీ తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారు. కష్టపడినా ఫలితం మనకి దక్కుతుంది, మనం సంతోషపడుతున్నాం, ఇతరులను సంతోషపెడుతున్నాం, మన వంట వల్ల వాళ్ళు తృప్తిగా తింటున్నారనే తృప్తి మనకు ఉంటుంది కదా. అందువల్ల ఇటువంటి ఏదైనా మనం చేసుకుంటే హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రయత్నాలు చేయండి. మరి స్వతంత్రంగా వండి నలుగురికి పెట్టి దానివల్ల ఉపాధి మనం కష్టపడకుండా ఇంట్లోనే ఉండి చేసుకొని సంపాదించుకోవచ్చు కదా. ఉద్యోగాలంటే ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయక్కర్లేదు, మన ఇంట్లో మనం చేసుకుంటే చాలు. అలాంటి పనులు కూడా చేసుకోవడం వల్ల మనకి మేలే జరుగుతుంది తప్ప కీడు జరగదు. ప్రయత్నాలు చేయండి మరి.
ఇదిగోనండి మన Vegetable Biryani. ఇదిగో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, రెడీ అయిపోయింది. మామూలుగా కొంతమంది దీంట్లో చేసుకుంటున్నారు, మన కుక్కర్లో చేసుకుంటున్నారు కదా. కుక్కర్లో చేసుకోవాలనుకున్నప్పుడు విజిల్స్ రాకుండా ఇలా లూజ్గా ఉండాలనుకుంటే కుక్కర్లో విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టండి ఓ పావు గంట పెడితే మీకు ఇలాగ లూజ్గా వస్తుంది అన్నమాట. ఈ కొలతలు కొంతమందికి తెలియదు, గబుక్కుని మాడిపోతూ ఉంటాయి. అందుకని మీరు కుక్కర్లో వండుకుంటే ఈజీ అయిపోయింది ఇప్పుడు వంట అంతాను. ఏది తేలికైన పద్ధతి, ఏది ఇదిగా చేసుకోవడమే. అదండి ఈరోజు వెజిటబుల్ పలావ్. పలావ్ అంటారా, బిర్యానీ అంటారా, రకరకాల పేర్లు అన్నీ ఒకటే, అన్నీ అవే మసాలాలు, మసాలాలు ఏం మారవు. సో రకరకాల పేర్లు పెట్టి పిలుస్తారు. Vegetable Biryani చేశాను, మీరు కూడా చేసి మీరు తిని నలుగురికి పెట్టి ఇంటిల్లిపాది హ్యాపీగా ఆనందంగా ఉండండి. ఇదే బిర్యానీ అందరికీ పెట్టండి, బాగుంది అని మాకు కామెంట్స్లో పెట్టండి. మాకు తెలియని వంటలు ఏదన్నా ఉంటే కూడా, ఇంకా ఇందులో ఏమైనా యాడ్ చేయాలన్నా కూడా మీరు మాకు నిరభ్యంతరంగా కామెంట్స్లో పెట్టండి, మేము వాటిల్ని ఆచరిస్తాం. సరేనండి, ఉంటానండి. మరి ఇంకొక వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.